నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో నివాస ఉల్లంఘనలను పరిష్కరించడానికి మరియు చట్టాన్ని ఏకరీతిగా అమలు చేయడానికి కొనసాగుతూ ఉన్న ప్రచారాలు మరియు భద్రతా పర్యటనలో భాగంగా కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఒక సమావేశాన్ని, సమీక్షను నిర్వహించారు. అలాగే ఉల్లంఘనలు పరిష్కరించడానికి మరియు హవల్లీ ప్రాంతంలో ఆయన పర్యటించారు. ఈ పర్యటన సందర్భంగా కార్మికుల హక్కుల కంటే ఆర్థిక ప్రయోజనాలకు ప్రాధాన్యతనిచ్చే అతిక్రమణదారుల పట్ల ఎటువంటి సహనం ఉండదని చెప్పి ఆయన హెచ్చరించారు. చట్టాన్ని కఠినంగా మరియు నిష్పక్షపాతంగా అమలు చేయడం, అన్ని నివాస ఉల్లంఘనలు తొలగించడం మరియు అలాగే చాలా మంది తమ యొక్క ప్రయోజనాల కోసం కువైట్లో ఉన్న ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు. దీన్ని ఏమాత్రం సహించబోమని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో కార్మికుల హక్కు కంటే, వాళ్ళ యొక్క ప్రయోజనాల కంటే డబ్బుకు ప్రాధాన్యతనిచ్చి ప్రవాస కార్మికులను బలి చేస్తూ ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇకపై అటువంటివి మేము ఉపేక్షించమని చెప్పేసి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి అయిన ఫహాద్ ఆల్ యూసఫ్ గారు తెలిపారు. చట్టాన్ని ఏకరీతిగా అందరికీ సమానంగా వర్తింపచేయేలా చట్టాన్ని అమలు చేయాలని చెప్పి ఆయన పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.